చంద్రబాబు నాయుడు గారికి ఈ ఛాలెంజ్ స్వీకరించే దమ్ముంటే ఆడు కొడుకైనా తీసుకోమని ఛాలెంజ్ మీలాగా మా అబ్బాయి మా తాత మంత్రులు కాదు ముఖ్యమంత్రులు కాదు వేల కోట్ల ఇదేం కాదు ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద కుటుంబాలేం కాదు సామాన్యుడిని తండ్రి లేని బిడ్డగా నేను రాజకీయాల్లోకి వస్తే ఈ రోజు రాష్ట్రంలో రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా మంత్రి అయ్యా ఏ కూడా అప్పలా అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి తాత మన్ ముఖ్యమంత్రి తండ్రి పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి అని చెప్పి కొడుకుని కూడా గెలిపించుకోలేక చేత కానీ దద్దకును అనిల్ కుమార్ యాదవ్ అక్కడి నుంచి ఇక్కడి కోడికి వచ్చాడంట నేను ఒకటి అడుగుతున్నా నువ్వు ఏడబుట్టావు నీ కొడుకు ఏడబుట్టాడు హైదరాబాద్లో కుట్టాడు సొంతూరు ఏది చిత్రూరు మంగళగిరిలో ఏం పని మంగళగిరిలో ఏం పని అంటే గుంటూరులో పోటీ చేసిన ఎక్కడ ఎక్కడ కుట్టాడు హైదరాబాద్లో కుట్టాడు సొంతూరు చిత్రూరు ఏం పని నాకైనా నెల్లూరుకి పొలనాడికి ఒక మంచి సంబంధం ఉంది నెల్లూరుకి నర్సరాపాడికి మంచి సంబంధం ఉంది గతంలో పొలనాడు ప్రాంతం అధినాథం రెడ్డిగా మేకపాటి రాజమోహన్ ఈ రోజు అనిల్ కుమార్ యాదవ్ ని దీవించేదానికి సిద్ధంగా ఉన్నారు అదే నమ్మకంతో నా ఇరవై సంవత్సరాల రాజకీయాన్ని సరే పరంగా పెట్టి సవాలు చూస్తా ఉన్నా నేను అన్ని వదిలేసి రాజకీయమే ఇదిగా వచ్చి పదిహేను సంవత్సరాలు కష్టపడి ఈ రాష్ట్రంలో అనిలలో ఎదిగిన అవినీగా పరిధిలో పెడతా ఉన్నా నా ఇరవై సంవత్సరాల రాజకీయ భవిష్యత్తుని నువ్వు నీ కొడుకు చేత ఎవరి చేతనో ఈ సవాల్ స్వీకరించు పన్నాడులో గాని నేను ఓడిపోతే